అన్నమయ్య జిల్లా పీలేరు నిన్న జరిగిన రా కదలిరా సభ విజయవంతం కావడంతో వైసీపీ నాయకుల్లో ఓటమి భయంతో గుబులు మొదలైందని రాజంపేట పార్లమెంటరీ అధికారి ప్రతినిధి R J వెంకటేష్ అన్నారు. నేడు మదనపల్లిలోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నిర్వహిస్తున్న సిద్ధం కార్యక్రమంలో చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోతున్నారన్నారు. కాలువలు నిర్మించని ముఖ్యమంత్రి మూడు రాజధానులు ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. ఇంట్లో సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారని ప్రశ్నించారు. షర్మిల ఆంధ్ర రాకతో జగన్ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని, తల్లి విజయమ్మతో దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో రైతుల సబ్సిడీ నిలిపివేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనులుగా మిగిలిపోతారని విమర్శించారు.
ఉన్నటువంటి అందరు నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, ఎస్పెషల్లీ కార్యకర్తలకి పాదాభివందనం చేస్తున్నాం. వచ్చే ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు విజయం తథ్యము. Janasena Telugu Desam party combination super success అని చెప్పి నిన్న సభతో తెలిసింది. ఇక నిన్న సభతో తెలుగుదేశం కార్యకర్తలలో కొత్త ఉత్సాహం నెలకొనింది. చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల్లో కొత్త స్ఫూర్తిని నింపినారు. ఈరోజు ఆయన చేసినటువంటి దిశ నిర్దేశం వచ్చే డెబ్బై రోజుల్లో ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుడు సిద్ధమని ప్రజల్లేకపోతున్నాడు. తెలుగుదేశం కార్యకర్తలు కూడా మీ పైన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ సిద్ధంకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ రకంగా ఉన్నారు మిమ్మల్ని ఓడించడానికి? ముఖ్యంగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల వర్గైన దళితులు ఈ రోజు మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో, నీవు దళితులకు ఇవ్వాల్సినటువంటి నలభై రెండు పథకాలను రద్దు చేశావు. గతంలో దళితులకు ఆవుల రూపేణా రుణాలు ఇచ్చేవాళ్ళు, సబ్సిడీ రుణాలు, ట్రాక్టర్లు రుణాలు ఇచ్చారు, సుమోలు రుణాలు ఇచ్చారు. వాటన్నింటినీ రద్దు చేశావు. దళితులకు నీవు ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు. కిరణ్ కుమార్ రెడ్డి పుణ్యాన ఆనాడు ఎస్సీ నిధులను, సబ్ ప్లాన్ నిధులను వేరే దానికి వాడకుండా ఆయన చట్టం చేస్తే దానికి దూట్లు పొడిచి నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? ఈ నిధులన్నింటినీ కూడా నీ పథకాలకు వాడుకుంటున్నావు. అందరికీ ఇచ్చినట్లే నీవు పథకాలు ఇస్తూ నవరత్నాల పేరుతో అవే పథకాలు ఇస్తూ దళితులను మోసగిస్తున్నావు. అందుకు దళిత సోదరులంతా సిద్ధంగా ఉన్నారు నిన్ను ఓడించేదానికి.
రైతులు రైతులకు నీవు చేసినటువంటి మోసానికి రైతులంతా ఏ విధంగా సిద్ధంగా ఉన్నారో చూడండి. ఆనాడు తొంభై పర్సెంట్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. ఒక ఎకరాకు డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం పరికరాలు ఇస్తే దాదాపుగా మూడు ఎకరాలకు నీళ్లు పారే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఒక ఎకరాకు పారే నీటిని మూడు ఎకరాలకు పారించే వ్యవస్థ ఇజ్రాయెల్ టెక్నాలజీని తెచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యవస్థను నువ్వు కుప్పకూల్చావు, రైతులను నట్టేట ముంచావు. ఈరోజు చెరువు కాలువలను ఐదు సంవత్సరాలైనా పట్టించుకునే దిక్కు లేదు, అభివృద్ధి అనేది శూన్యం, రోడ్లు లేవు. ఈ రకంగా నీవు రైతులను నట్టేట ముంచావు. రైతులకు ఇవ్వాల్సిన సబ్సిడీలు, రైతు రథం పేరుతో గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు రుణాలను కూడా నువ్వు రద్దు చేశావు. ఈరోజు రైతులను ఏ ఏ రకంగా చేయదు. అందుకు రైతులంతా నిన్ను ఓడించడానికి, నీ పైన యుద్ధం చేసి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కాసుకోని సందర్భంగా చెప్తున్నాం. ఇక బలహీన వర్గాల ప్రజలు, ఈ సమాజంలో యాభై పర్సెంట్ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు నీ పైన కక్ష కట్టి ఉన్నారు. వారికి గతంలో ఆదరణ పేరుతో చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయలు బడ్జెట్ ఇచ్చి వాళ్ళకు కుల వృత్తులను ప్రోత్సహించాడు. ఆ కుల వృత్తులను నువ్వు దెబ్బతీశావు. ఆ దెబ్బతీసే క్రమంలో వాళ్ళు సబ్సిడీ రుణాలు కోల్పోయారు. ఏ రకంగానూ వాళ్ళకు సహాయం చేయలేదు. నవరత్నాలు అన్నావు, అందరికీ ఇచ్చినట్టే వాళ్ళకు ఇచ్చి అప్పులు చేసి పది రూపాయలు ఈ చేత్తో ఇచ్చి తొంభై రూపాయలు ఈ చేత్తో లాగేస్తున్నావు. ఇది బలహీన వర్గాల ప్రజలు గ్రహించి నీ పైన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, కాసుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక అందరూ అయిపోయింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విమర్శించారు. చివరికి నా అక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పుకునే నువ్వు సొంత ఇంట్లో నీ తల్లిని నీ చెల్లిని కూడా నీవు చేరదీలేకపోయావు. ఈరోజు నీ చెల్లి నీ వదిలిన బాణం నీ పక్కలో బల్లెమైపోయింది. దానికి చంద్రబాబు నాయుడుకు స్టార్ క్యాంపెయిన్ అని చెప్పి చెప్తున్నావు. ఏమైనా అర్థం ఉందా? ఆమె నీ ఇంటి గుట్టు మొత్తం చెప్తా ఉంది. రోజు రోజుకు షర్మిల గారు నీవు చేసే ఆమె సంధించే ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేక సతమతమైపోయి ఈ రోజు నీ తల్లిని వేడుకుంటున్నావు. విజయమ్మ నేను జైలుకి పోవాల్సి వస్తుంది, నువ్వు రాని. ఇన్ని రోజులు తల్లి గుర్తుకు రాలా, ఇప్పుడే గుర్తుకొచ్చాడు, తల్లి గుర్తుకొచ్చింది, నువ్వు వచ్చి నాకు సహాయం చేయాలని. ఇంకా తల్లి ఏం చేస్తుంది, కొడుకు జైలుకి పోతాడని చెప్పి ఇంకా ఆమె కూడా వస్తుంది, రంగంలోకి దిగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరిని నువ్వు మోసం చేశావు. నీ పైన యుద్ధం చేయడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి నిన్ను ఓడించడానికి మానసికంగా నువ్వు కూడా సిద్ధపడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని, కాబట్టి సిద్ధపడాల్సింది నువ్వు, ఓడిపోయి ఇంట్లో కూర్చోవడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ పీలేరు సభను ఇంత విజయవంతం చేసిన దానికి మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రత్యేకించి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఆకాశమంత ఎత్తుకు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి ఆయన కీర్తి ప్రతిష్టలు ఈ సభతో ఇనుమడింపజేశాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అతనికి మరోసారి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.